తెలంగాణ రజక సమితి ఆధ్వర్యంలో ఈసీఐఎల్ చౌరస్తాలోని చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, కార్పొరేటర్లు సింగిరెడ్డి శిరీష, సోమశేఖర్ రెడ్డి, ప్రభుదాస్, బొంతు శ్రీదేవి, మాజీ కార్పొరేటర్ పావనిరెడ్డి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టు చాకరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల్ని తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణిక మన తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మ. నాటి తెలంగాణ సాయుధ పోరాట కాలంలో ఆ యోధురాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు, చైతన్యం నేటి తరానికి ఎంతో స్ఫూర్తి. తెలంగాణ రజక సమితి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు శనిగరం అశోక్, రాష్ట్ర అధ్యక్షులు సత్యనారాయణ, రత్నాల కనకయ్య.
కోసం, ముక్తి కోసం, రైతాంగ సాయుధ పోరాటం కోసం నడుం బిగించి యావత్ తెలంగాణని ఉర్రూతలూగించిన ఉక్కు మహిళ వీర వనిత ఉద్యమకారిణి చాకలి ఐలమ్మ నూట ముప్పైవ జయంతి సందర్భంగా ఈ రోజు ఈసీఎల్ చౌరస్తాలోని మరి చాకలి ఐలమ్మ విగ్రహానికి మరి రజక సంఘం వారి ఆధ్వర్యంలో మరి పూలమాలలు వేసుకొని వారి యొక్క స్ఫూర్తి తెలంగాణ రాష్ట్రానికి మరి ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకంగా ఉండాలని తెలియజేస్తూ వారి ఆశయ సాధనలో భాగంగా మరి ఈ రోజు జయంతిని ఎంతో బ్రహ్మాండంగా కూడా జరుపుకుంటా ఉన్నాం. జయంతి వర్ధంతి కార్యక్రమాలని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి అధికారికంగా ప్రకటించడం, మరి ప్రతి గ్రామాన ప్రతి ఊర్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు చాకలి ఐలమ్మ జయంతి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మరి వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మరి ఉక్కు మహిళ యొక్క ఆశయాలను సాధించే దిశగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం. ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం. ఐలమ్మ ఆశయాలను సాధిద్దాం.